సందర్భంగా ఈ హాస్పిటల్లో అల్పాహార కార్యక్రమం చేసాం. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా
అమ్మ ఆవిరే.
ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన బైరెంకన్న గౌడ్ గారికి మరియు మర్రి రాజశేఖర్ గారికి మరియు రాంబాబు గౌడ్ గారికి శుభాకాంక్షలు చెప్తూ బైరెంకన్న మాట్లాడుతున్నాం.
యువ సమ్రాట్ అక్కినేని నాగార్జున గారి 67వ జన్మదిన సందర్భంగా రాష్ట్ర నాగార్జున ఫ్యాన్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరులు నరేందర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగుల పేషెంట్స్ అటెండర్స్కు అల్పాహార ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ప్రతి సంవత్సరం కూడా నరేందర్ నాయుడు నాగార్జున గారు అంటే ఇక ప్రాణం, వాళ్ళ కుటుంబం ఎంతో అంతకంటే ఎక్కువ కూడా నాగార్జున గారు వారి కోసం, నాగార్జున కోసం ఎన్నో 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 సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుండు గత అనేక సంవత్సరాల నుండి. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ తీసుకోవటం ఒక ఆయనని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆయన ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ తలలో నాలుకగా ఉంటూ అందరితోటి స్నేహంతో ఉంటూ ఈరోజు ఈ అక్కినేని నాగార్జున గారు మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ, అక్కినేని నాగార్జున గారి ఫ్యామిలీ, ఈ రెండు కూడా చాలా సన్నిహితంగా ఏ ఏ విషయంలో కూడా రెండు కుటుంబాలు కూడా కలిసిమెలిసి సినీ ఫీల్డ్లో కానీ వేరే బయట వారి జీవితంలో కానీ ఆ రెండు కుటుంబాలు ప్రతి విషయంలో కూడా చిన్న విషయంలో కూడా వారు మాట్లాడుకొని వారు చాలా అన్యోన్యంగా ఉంటారు. ఆ సందర్భంలో ఈ మెగాస్టార్ చిరంజీవి గారి యువత తరపున, అఖిల భారత చిరంజీవి యువత తరపున అక్కినేని నాగార్జున గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు అక్కినేని నాగార్జున గారు ఒక కింగు. ఆయన ప్రతి సినిమాలో కూడా తండ్రిని మించి తనయునిగా గుర్తింపు తెచ్చుకుని స్వశక్తితోటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సినిమాలు, మంచి మంచి సినిమాలు అందించాలని, అలాగే నాగార్జున గారికి నిండు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇక్కడ చేసినటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ రాజశేఖర్ గారికి, పవర్ చిరంజీవి ఫ్యాన్స్ మా తమ్ముడు తెలుగురు రాంబాబు గౌడ్ గారికి, శివ గారికి, సూరి గారికి, నాగరాజు గారికి, అందరి మాస్ గారికి, అందరు కూడా ఇక్కడ చేసిన మా మెగా అక్కినేని అభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీ.
పది మంది తిరిగే గిన్నె జరగ సెంటర్.
రైట్.
ఇక పెట్టండి, పెట్టండి. అమ్మా, ఈ సైడ్ నుంచి రావద్దు, వెనకకి రావాలి. ఈ సైడ్ నుంచి రావద్దు, వెనకకి రావాలి.
చట్నీ ఉండదు, కిచిడి, బగారా, ఇది బిర్యానీ.
అమ్మా, అటు రండి. అమ్మా.
ఆగమ్మా, ప్లేట్ తీసుకో.
వాడిస్తారు.
ఏమమ్మా, ఎవరు?
ఫోటో మంచిగా.